తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ. నల్లగొండ ప్రజలారా, ముఖ్యంగా మునుగోడు ప్రజలారా, మనలొక్కసారి ఈ పిట్టల దొర KCR గారు మనల్ని మోసం చేసే పన్నాగం పట్టుకుండు. ఎందుకంటే గతంలో ఎలక్షన్ జరిగితే దుబ్బాకలో ఎలక్షన్ ప్రచారానికి పోని ఈయనే, అదే విధంగా హుజురాబాద్ లో ఎన్నికలు జరిగితే హుజురాబాద్ ఎన్నికలకు పోని ఈయనే నల్లగొండ అనగానే ఇప్పటికి 3 సార్లు వచ్చిండు. గతంలో హుజూర్ నగర్కి వచ్చిండు, సాగర్కి వచ్చిండు, ఇప్పుడు మునుగోడుకు వచ్చిండు. అక్కడ జల్లని ఈయన ముఖం ఇక్కడ ఎందుకు జల్లుతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ నల్లగొండను అన్యాయం చేసింది ఈ KCR గారా? ఈ నల్లగొండ మునుగోడు కేవలం 2 కోట్లు ఇచ్చి 720 కోట్లు అక్కడిచ్చి ఈడ 2 కోట్లు ఇచ్చి మన నోట్లో మన్ను కొట్టినోడు కాదా? 2014 నుంచి 18 వరకు ఎవరు పాలేరుండు? KCR పాలేరు, KCR జీతగాడు. ఇవాళ ఎమ్మెల్యే గలేడా? కనీసం రోడ్లున్నాయా? కనీసం నీళ్లున్నాయా? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఇంకొక విషయం, అవసరం లేని ఉప ఎన్నికే కదా, చిన్న ఉప ఎన్నికే కదా, వేల కోట్లు పెట్టి వందల మంది ఎమ్మెల్యేలను, ఉన్న ఎమ్మెల్సీలను, మంత్రులను తీసుకొచ్చి లేని వాళ్లకు తాగుడు నేర్పి ఇప్పటికే హుజురాబాద్ లో వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అయినాయి. మళ్ళా ఇక్కడ మన ఆరోగ్యాలు ఖరాబ్ చేయడం వాస్తవం కాదా? ఏం అవసరం లేని ఎన్నికేగా KCR గారు. ఈ భారతదేశంలో నీ బీఆర్ఎస్ అని చెప్పుకున్న గొప్ప పార్టీ అనుకున్నావు కదా, బీఆర్ఎస్ మరి వేరే దేశంలో ఇంకా చిల్లర మల్లర డ్రామాలు చేసి మరొకసారి మనను మోసం చేయాలని చూస్తున్నాడు. నల్లగొండకు చిన్న గవ్వ కూడా ఇవ్వట్లేడు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి మునుగోడు ప్రజలారా, మన పక్కనేమో శ్రీకాంతాచారి 2009 ఉద్యమాన్ని ఉవ్వెత్తున సాగించడం కోసం తెలంగాణ కోసం ఆత్మహత్య చేసుకున్నటువంటి శ్రీకాంతాచారి మన నల్లగొండ బిడ్డ. కానీ ఆ కుటుంబాన్ని ఒక్కనాడన్నా పట్టించుకున్న పాపానుండా? సూర్యాపేట బిడ్డ కొండేటి వేణుగోపాల్ రెడ్డి బిడ్డ మన నల్లగొండ బిడ్డ, ఒక్కరోజన్న పట్టించకుండా మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి అన్న. ఈసారి గాక KCR ఎటమటమై వస్తే మాలాంటి వాళ్ళ ప్రాణాలు పిట్టలా రాలిపోతాయి. మమ్మల్ని కాపాడుకుంటారో మమ్మల్ని చంపుకుంటారో ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మునుగోడు ప్రజలారా, పార్టీలకు అతీతంగా రాజగోపాల్ రెడ్డికి మద్దతు ఇవ్వండి, పార్టీలకు అతీతంగా రాజగోపాల్ రెడ్డి గెలిపియండి. ఎందుకంటే KCR అహంకారానికి బుద్ధి చెప్పాలి. నలుగురు కూడా గొప్ప ఎమ్మెల్యేలను పరిచయం చేసిన ఈ దుర్మార్గుడు అంగల్లో సరుకుల్లాగా పంది మీద పందికి డబ్బులు పెట్టినట్టు పెట్టి వీళ్ళని 12 మంది ఎమ్మెల్యేలను కొనుక్కోలేదా? ఇప్పుడు ఈయన పరిచయం చేసిన నలుగురులో ముగ్గురు వేరే పార్టీలో కొనుక్కోలేదా? అలాంటి వాళ్ళు కావాలన్నట. ఈయన పార్టీ రాజీనామా మొగోడులాగా ధీరులాగా రాజీనామా చేసినోడు మాత్రం దొంగ అట. ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. మీ బిడ్డ గొంతు నొక్కి మీ బిడ్డను చంపాలంటుండు. మునుగోడు ప్రజల గోసని ఇంకా సాగదీస్తుండు. కాబట్టి మీరు ఆలోచించుకొని ఖచ్చితంగా KCR బుద్ధి చెప్పండి. మీ కాళ్ళు పట్టుకొని మీ పాదాలు పట్టుకొని వేడుకుంటున్న ప్రజలారా, ఆలోచించి KCR బుద్ధి చెప్పండి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.